అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ ఫ్యామిలీ మీద, వాళ్ళ సన్నిహితుల మీద తెలుగుదేశం పార్టీ క్యాడర్ కొంచెం సీరియస్గా, ఎమోషనల్గా తీసుకొని పార్టీని, అంటే టీడీపీ పార్టీనో, చంద్రబాబు గారినో, లోకేష్ గారినో ఎమోషనల్గా తీసుకొని నెత్తిన పెట్టుకొని కొంచెం కష్టపడి గెలిపిస్తే, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న ఒక్కొక్క పని ఒక్కొక్క పని ఒక రకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకంటే వైసీపీ వాళ్ళకే ఈజీగా పనులు అవుతున్నాయి అనే ఒక టాకు పాపం సగటు టీడీపీ వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. అది ప్రతిరోజు కూడా టీడీపీ అనుకూల మీడియాలోనే వార్తలు వస్తుండటంతో వాళ్ళకి ఏం చేయాలో కూడా తోచట్ల. ఇంత దారుణంగా ఉందా రాష్ట్రంలో, అసలు వైసీపీ అధికారంలో ఉందా, టీడీపీ అధికారంలో ఉందా అనేది సగటు ఈవెన్ టీడీపీ జనసేన రెండిట్లో కూడా అదే డౌట్. ఎందుకంటే ఎక్కడో ఒక దగ్గర వైసీపీ వాళ్ళతో టీడీపీ వాళ్ళు కాంప్రమైజ్ అయిపోతున్నారు. ఉమ్మడి కడప జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారు భారతీ సిమెంట్స్కి ఈ సరఫరా చేస్తున్నారు. ఏంటది, సిమెంట్స్కి ఫ్లై యాష్ ఉంటుంది కదా, ఫ్లై యాష్ సరఫరా చేయడానికి ఉమ్మడి కడప జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారు ఒప్పందం చేసుకున్నారు తెలుసా. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళవి కావచ్చు, భారతీ సిమెంట్స్ తప్ప వేరే సిమెంట్స్ దేనికి కూడా సరఫరా చేయనివ్వాల ఫ్లై యాష్. ఆ ఒక్కటే బతకనిచ్చారు, ఆ ఒక్క ఫ్యాక్టరీని. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూటమిలోని ఒక ఎమ్మెల్యే గారే ఫ్లై యాష్ వేరే దగ్గర నుంచి తీసుకొచ్చి భారతీ సిమెంట్స్కి సరఫరా చేసి వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నారు కమిషన్ రూపంలో అనేది ఒక ఆరోపణ. వాళ్ళకు అమ్ముకుంటున్నారు, బిజినెస్ చేస్తున్నారు ప్యూర్లీ. సరే, ఇది ఇలా ఉంటే ఇంకొక పెద్ద విషయం ఏంటంటే, ఒక సంచలనమైన విషయం ఏంటంటే, ఈరోజు ఈనాడులో బయటకు వచ్చింది, ఈవెన్ టీడీపీలో నిన్నటి నుంచి చర్చ జరుగుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వరుసకు తమ్ముడు వరుస అవుతాడు, వెంకటరెడ్డి పేరు. అంటే అవినాష్ రెడ్డి గారికి పెద్దనాన్నగారు అబ్బాయి, వైఎస్ భాస్కర్ రెడ్డి గారి అన్నయ్య గారి కుమారుడు, ప్రతాప్ రెడ్డి గారి కుమారుడు వెంకటరెడ్డి. సో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆయన బంధువు అవుతాడు, తమ్ముడు అన్నయ్య అవుతాడు అనమాట. మేబీ అన్నయ్య తమ్ముడు అనుకుంటా. సో ఆయన గత కొన్ని సంవత్సరాల నుంచి కడప జిల్లాలో ఈ పులివెందుల కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో అనుకుంటా దాదాపుగా 9.55 ఎకరాల్లో ఈ బెరైటీస్ అంటారు కదా, ముడి ఖనిజం, దాని తవ్వకం కోసం లీజు కోసం గత కొన్నాళ్ళుగా ప్రయత్నిస్తున్నారు. సో దానికి సంబంధించి ఒక్కొక్కటి ఒక్కొక్క దశ ఒక్కొక్క దశ దాటుకుంటూ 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 ఫైల్ కీలక దశకు చేరుకుంది. ఆ ఫైలు గత ప్రభుత్వ హయాంలో కరెక్ట్గా ఎన్నికల టైంలో అనుకుంటే ఆపేశారు. మళ్ళీ ఎలక్షన్ కూడా వచ్చింది కదా, ఈ టైంలో మళ్ళీ కాంట్రవర్సీ అవుద్దామని చెప్పి అప్పటి గనుల శాఖ డైరెక్టర్ వెంకటరెడ్డి గారు అనుకుంటే దాన్ని ఎందుకో క్లియర్ చేయలేదు. అప్పటికే ఆయన మీద ఆరోపణలు రావడం, డిఫెన్స్లోకి వెళ్ళిపోవడం, సో ఎలక్షన్ టైంలో. సో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని నెమ్మది నెమ్మదిగా మూవ్ చేయడం ప్రారంభించారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ 7 నెలల్లో దాన్ని ఎలాగోలా ఆమోదించుకోవాలి. గనుల శాఖ డైరెక్టర్, ఆ అధికారి, ఉన్నతాధికారి సంతకం చేస్తే పని అయిపోద్ది. సో దానికోసం విపరీతంగా ట్రై చేశారు. దానికి ఉమ్మడి కడప జిల్లాలో ఒక కీలకమైన తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆయనకు సహకరించారు. సహకరించి ఆ ఫైల్ తీసుకెళ్ళి ఆ గనుల శాఖ అధికారుల చేత సంతకం పెట్టించారు. అది కూడా ఇప్పుడు సంక్రాంతి టైంలో కనుమ రోజు జనవరి 15వ తేదీ అందరూ కూడా సెలవుల్లో ఉంటారు. కీలకమైన అధికారులు కానీ లేదా ప్రజాప్రతినిధులు కానీ సీఎంఓలో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఎక్కడెక్కడో ఉంటారు, సెలవుల్లో ఉంటారు. ఆ టైంలో సెలవు రోజుల్లో ఎటువంటి హడావుడి లేని సమయంలో గప్చుప్గా ఎవరికీ తెలియకుండా ఆ ఫైల్ని ఆమోదించి సంతకం చేసి పంపించారు. దాంతో ఆయనకు లీజ్ పర్మిషన్స్ వచ్చాయి. 9.55 ఎకరాల్లో 20 ఏళ్ల పాటు ఆయన తవ్వుకోవచ్చు. దాదాపుగా అక్కడ 1390 టన్నులు వస్తుందంట బయటికి సంవత్సరానికి. ఒక్కొక్క టన్ను వాల్యూ 30,000 నుంచి 35,000 ఉంటుందంట. చూసుకోండి, 20 సంవత్సరాలకి సంవత్సరానికి సుమారుగా 1300 టన్నులు అంటే టన్నుకు 35 నుంచి 35,000 అంటే మామూలు సొమ్ము అండి. సో దీనిలో భారీగానే చేతులు మారాయి. ఇక్కడ కూడా ఒకటి, టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళకే ఈజీగా పనులు అవుతున్నాయి అనడానికి ఇదే. అదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఫైల్స్ అయితే ముప్పు తిప్పలు పెడుతున్నారు, సరిగ్గా సహకరించట్లేదు అని, అధికారులు ఎవరు మాట వినట్లేదు, సహకరించట్లేదు, ఇబ్బంది పెడుతున్నారని సగటు టీడీపీ వాళ్ళు చాలామంది అంటూ ఉంటారు, కామెంట్ చేస్తూ ఉంటారు. ఈవెన్ ఒక ట్రాన్స్ఫర్ అవ్వట్లేదు, ఒక సంతకం అవ్వట్లేదు అని. కానీ వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి బంధువుకే, జగన్మోహన్ రెడ్డి గారు ఆ వైఎస్ ఫ్యామిలీ వాళ్ళకే ఎంత ఈజీగా పని అయిందంటే మామూలు విషయం కాదు కదా. మళ్ళీ అంత పెద్ద ఫైలు రాష్ట్ర స్థాయిలో సెంట్రలైజ్డ్ అంటే రాష్ట్ర స్థాయిలో గనుల శాఖ మీద, అబ్కారీ మద్యం మీద అందరి కళ్ళు ఉంటాయి. ఈ రెండు కూడా అత్యంత అవినీతి జరిగే అవకాశం ఉన్న శాఖలు. సో అందుకే వీటి మీద సీఎంఓలోని అధికారులు కూడా ఎక్కువగా దృష్టి పెడతారు. సో ఈ శాఖలోనే వైఎస్ ఫ్యామిలీకి చెందిన వ్యక్తికి కేటాయించారు అంటే, లీజ్ ఇచ్చారు అంటే మరి దీన్ని ఎలా సమర్థించుకుంటారో, ఏం చేస్తారా అనేది కొంచెం ప్రశ్నార్థకంగా మారింది. చూద్దాం. Thank you. దీని మీద కొంచెం డీటెయిల్డ్గా, డెప్త్గా నేను మళ్ళీ కనుక్కుంటున్నా, అసలు ఏం జరిగి ఉంటుంది, ఎవరు సహకరించారు, సో ఓవరాల్గా ఇష్యూ ఏంటనేది నేను ఈవినింగ్ కానీ రేపు కానీ ఫుల్ ప్రజెంటేషన్ చేస్తాను. Thank you.